ఈ మధ్యకాలంలో యంగ్ ఏజ్లోనే తెల్ల జుట్టు సమస్యను ఎదుర్కొంటున్న వారు విపరీతంగా పెరిగిపోతున్నారు. ఒత్తిడి, ఆహారపు అలవాట్లు, మద్యపానం, స్మోకింగ్, పోషకాల లోపం, జన్యుపరమైన సమస్యలు, హార్మోన్ల అసమతుల్యత ఇలా రకరకాల కారణాల వల్ల నల్ల జుట్టు తెల్లగా మారిపోతుంటుంది. ఇక ఈ సమస్యను ఎలా నివారించుకోవాలో తెలియక హెయిర్ కలర్స్ వాడుతూ తిప్పలు పడతారు. అలానే వీటితో పాటు చుండ్రు, జుట్టు పలచబడడం వంటి సమస్యలు కూడా ఎక్కువయ్యాయి. ఈ నేపథ్యంలో జుట్టు తెల్లబడకుండా ఉండడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మంచి ఫలితం పొందవచ్చు. చిన్న వయసులో జుట్టు నెరిసిపోవడానికి అనారోగ్యకరమైన ఆహారం అతిగా తీసుకోవడం, టెన్షన్, విటమిన్ల ఖనిజాల లోపం, రసాయనాలు అధికంగా ఉండే జుట్టు ఉత్పత్తులు వాడడం, మద్యపానం, ధూమపానం కూడా కారణమే. విటమిన్ B12 లోపం, అనీమియా, థైరాయిడ్, ఒత్తిడి వంటి సమస్యలతో బాధపడుతున్న వారిలోనూ ఈ సమస్య త్వరగా వచ్చే అవకాశం ఉందంటున్నారు. అలానే జన్యుపరమైన సమస్యలు కూడా తెల్ల జుట్టుకు కారణాలవుతాయి. జుట్టు నెరవకుండా ఉండాలంటే ముందుగా చేయాల్సిన పని రసాయన షాంపూలకు బదులుగా ఆర్గానిక్ షాంపూలను వినియోగించడం. అంతేకాకుండా తక్కువ పరిమాణంలో షాంపూలు వినియోగించడం వల్ల ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. మార్కెట్లో ప్రస్తుతం కెమికల్స్ ఉన్న హెయిర్ ఆయిల్స్, హెయిర్ స్ప్రేలు ఎక్కువగా లభిస్తున్నాయి. జుట్టు సువాసన రావడానికి చాలామంది వాటినే వినియోగిస్తున్నారు. అయితే వీటిని వినియోగించడం వల్ల తెల్ల జుట్టు సమస్యలు త్వరగా వస్తాయి. కాబట్టి వాటికి బదులుగా బాదం, కొబ్బరి, ఆలివ్ నూనెలను వినియోగించడం, సహజమైన కండిషనర్లను వాడడం మంచిది. జంక్ ఫుడ్ తినడం మానేసి యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవాలి. కూరగాయలు మరియు పండ్ల వినియోగాన్ని పెంచాలి. ముఖ్యంగా తెల్ల జుట్టు రాకుండా ఉండాలంటే ధూమపానం, మద్యపానం మానేయాలి. విటమిన్లు, అందులోనూ విటమిన్ B12 అధికంగా ఉండే ఆహారాన్ని తినాలి. ఇది జుట్టు పెరుగుదలకు మాత్రమే కాదు, కణాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. వీటన్నిటికంటే ముఖ్యంగా చిన్న వయసులోనే జుట్టు తెల్లబడకుండా ఉండాలంటే మీ జీవితం నుండి టెన్షన్ను తరిమికొట్టడం మర్చిపోకూడదు. ఎందుకంటే టెన్షన్, డిప్రెషన్ అనేక ఇతర వ్యాధుల ప్రమాదాన్ని కూడా పెంచుతుంది.